ఇద్దరము కార్పొరేట్ ఉద్యోగాలే చేస్తున్నాం, కానీ ఇద్దరికి చెరో 500 కూలి పడుతుంది అంతే. నెల వచ్చేటప్పటికి ఏమైపోయాయో తెలీదు. Current bill, gas bill, ration ఖర్చు, అది ఇది అంటూ ఉన్న డబ్బులు కాస్త అయిపోతున్నాయి. నెలాఖరు వచ్చేటప్పటికి పిల్లలు మేము ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. ఏమిటో జీవితాలు అందట. వెంటనే భర్త అన్నాడట, మూడు జాతుల వారు ఉంటారు. ఒకరు కోటీశ్వరుడు, రెండో వాళ్ళు మధ్యతరగతి వారు, మూడో తరగతి వారు మరీ బీదరికంలో ఉన్నవారు. మనిషి కోటీశ్వరుడిగా అన్న పుట్టాలి, బీదరికంలో అన్న పుట్టాలి, మధ్యతరగతిగా కాదు అన్నాడట. వెంటనే భార్య కోపంగా, ఏంటయ్యా ఇలా కూడా బ్రతకొద్దంటావా ఏంటి మనని అన్నదట. అప్పుడు భర్త చెప్పాడట, పూర్తిగా కోటీశ్వరుడైతే జనాలు బ్రహ్మరథం పడతారు, ఎక్కడికి వెళ్ళినా గౌరవం, హ్యాపీ, సంతోషం, సరదా అవే వచ్చేస్తాయి. పూర్తిగా లేనివాడనుకో ఆకలేస్తుంటే అమ్మ ఒక ముద్ద పెట్టని అడిగైనా సరే తింటాడు. అదే మన మధ్యతరగతి వాడు పక్కవాడు కట్టుకున్న చీర నీకు కావాలి, పక్క వాళ్ళు పెట్టుకున్న నగలు మీకు కావాలి, వాళ్ళలా కార్పొరేట్ స్కూలుల్లో చదివించాలి, మనం గొప్పగా కనిపించాలి, దానికోసం అప్పులు చప్పులు చేసి వడ్డీలు కట్టాలి. ఈ వడ్డీలు కట్టడానికి సంపాదించింది కాస్త అయిపోతుంది. మళ్ళీ ఏదైనా అవసరం వస్తే మళ్ళీ అప్పు చేస్తాం. ఇదే మన జీవితం అయిపోతుంది. నిజంగా అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తినానివ్వదని బయట మట్టికి గర్వంగా, గొప్పగా, హోందాగా బైకుల మీద తిరుగుతూ, కార్ల మీద తిరుగుతూ చాలా గొప్పగా కనిపిస్తాం. లోన లోటారం పైన పటారం లాగా. అదే లేనివాడిగా ఉంటే ప్రశాంతంగా ఉన్నదాన్ని సర్దుకుపోవడం నేర్చుకుంటాం. ఇది చాలా బాగుంటుంది కదా.